HBN టీవీకి స్వాగతం. ZPHS కమలాపురం పాఠశాల విద్యార్థులకు NRI పడుచూరి మోహన్ చౌదరి జ్వాల ట్రస్ట్ ద్వారా ఇరవై జతల స్పోర్ట్స్ యూనిఫామ్లను అందించారు.
ఈ కార్యక్రమంలో జ్వాల ట్రస్ట్ అధ్యక్షుడు కోడెల నరేష్ మాట్లాడుతూ జ్వాల ట్రస్ట్ ద్వారా NRI మోహన్ చౌదరి స్పోర్ట్స్ యూనిఫామ్ ఇవ్వడం సంతోషమన్నారు. జ్వాల ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి మునిగాల రాకేష్ మాట్లాడుతూ మా ఫ్రెండ్ చెప్పగానే స్పందించి మా ఊరు విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్ అందించడం చాలా గొప్ప విషయమని, పరుచూరి మోహన్ మరెన్నో సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ సందర్భంగా హెచ్ఎం గడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పరుచూరి మోహన్ చౌదరి విదేశాలలో ఉన్నప్పటికీ సొంత రాష్ట్రం కానప్పటికీ ఫ్రెండ్ మాటను కట్టిబడి కట్టుబడి కమలాపురం విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్ ఇవ్వడం చాలా సంతోషం. ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం మాత్రమే కాకుండా పరుచూరి మోహన్ చౌదరి లాగా దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులకు జ్వాలా ట్రస్ట్ వారిచే స్పోర్ట్స్ యూనిఫామ్ అందించారు. విద్యార్థులు జ్వాలా ట్రస్ట్ వారికి, పరుచూరి మోహన్ చౌదరికి కృతజ్ఞతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం గడ్డి శ్రీనివాస్, జ్వాలా ట్రస్ట్ అధ్యక్షులు కోడెల నరేష్, ప్రధాన కార్యదర్శి మునిగాల రాకేష్, ఉపాధ్యాయులు ప్రసాద్, నరసింహారావు, రాజేశ్వర్ రావు, వేణు మాధవరెడ్డి, రమేష్, భూలక్ష్మి, మౌలాలి, జ్వాలా ట్రస్ట్ సభ్యులు సమ్మారావు, అశోక్, విద్యార్థులు పాల్గొన్నారు.